మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమానం, త్రీ ఏంజల్స్ మెసేజ్ కార్యక్రమానికి మీకందరికీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృప, మీ ప్రార్థన బట్టి, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క పరిచర్యలో మరి దేవుడు మమ్మల్ని ముందుకి నడిపిస్తూ వస్తూ ఉన్నాడు. గడిచిన ఈ పది సంవత్సరాలు దిగ్విజయంగా మరి కరోనా కష్టకాలంలో కూడా, ఆర్థిక ఇబ్బందుల్లో కూడా దేవుడు తన పరిచర్య ఆపకుండా ఈ వర్తమానము అనేకులకు వినిపిస్తూ వస్తూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఇప్పుడు దాకా మీరు చూచిన ఏవైతున్నాయో ఈ amazing facts Telugu study guides ఏమైనాయో ఇరవై ఏడు పుస్తకాలు, ఇవి తప్పకుండా మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ తెప్పించుకోవచ్చు, చూడొచ్చు, చదవచ్చు. మీ ఆత్మీయ జీవితంకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ముఖ్యంగా ఈ కడవరి కాలములలో జీవిస్తున్న దేవుని యొక్క ప్రజలకు సాతాను యొక్క మోసములో పడిపోకుండా, వాక్యములో నుండి తప్పిపోకుండా, దేవుని యొక్క వాక్యములో బలపరచబడటానికి అనేక ప్రశ్నలకు సమాధానము ఇవ్వబడ్డాయి. ఇవన్నీ కూడా మీరు తప్పకుండా మన Telugu భాషలోనే, అవి ఇంగ్లీష్లో ఉండేది ఇంతకుముందు, కానీ మన దగ్గర మా స్థలములలో దేవుని యొక్క బిడ్డలైన వారు ఎంతో కష్టపడి శ్రమ ఓడ్చి మరి దాన్ని Telugu లో తర్జుమా చేసి ఈరోజు మన పుస్తక రూపంలో చాలా చిన్న చిన్న పుస్తకాలు రూపంలో మన ముందుకు వచ్చినాయి. అవన్నీ కూడా తప్పకుండా చదవండి. రాబోయే రోజుల్లో వాటి మీద కూడా నేను మాట్లాడాల్సి వస్తుంది, ప్రసంగాలు చేయాల్సి వస్తుంది. కనుక తప్పకుండా మీరు ముందే వాటిని తెప్పించుకోండి, చదవండి, వాటిని మీరు సిద్ధపడండి.
ఈ సమయంలో మనము మరి రానున్న కష్టకాలము నుంచి ఏ రీతిగా విమోచించబడాలి, ఏ రీతిగా కాపాడబడతాం అనేక అంశ భాగములను గడిచిన కొన్ని వారాలు నెలల నుండి కూడా మనము ఇదే అంశం గురించి మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు అనేక విషయాలు మనల్ని తెలియపరుస్తూ వస్తూ ఉన్నాడు, బలపరుస్తూ వస్తున్నాడు. మరి ముఖ్యంగా ఇది అర్థం అవటానికి నేను ఒకటికి రెండు సార్లు వాటిని తిరిగి నేను మరి రిపీట్ చేయటం జరుగుతుంది, మళ్ళా రెండు రెండు సార్లు చెప్పటం జరుగుతుంది. ఎందుకంటే ఇది కడవరి వర్తమానం, ఇది అందరికీ అర్థం కాదు. ఇది ఒకసారి వింటే అర్థం కాదు, రెండు మూడు సార్లు కూడా వినాలా, పదే పదే వినాలా, అప్పుడు కానీ ఇది అర్థం కాదు. మిగతా పుస్తకాల్లో ఉన్నట్టు ఇది అర్థం కాదు. కనుక ఇది అర్థం అవ్వాలంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ సహాయం తీసుకోవాలి. అలాగనే మనసు పెట్టి ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఇది కడవరి ఉన్న దేవుని యొక్క ప్రజలకి మాత్రమే, ఎవరైతే ఆశపడతారో ఆశగల ప్రాణాన్ని మేలుతో తృప్తిపరిచే దేవుడు కనుక అట్టి మాటలను దేవుడు మనకి అర్థం అవటానికి, ప్రవచన పాఠాలు అర్థం అవటానికి దేవుడు సహాయం చేస్తాడు. సరే, సమయంలో మన వాక్యానికి వెళ్ళక ముందు మరి చిన్న ప్రార్థన చేసుకుందాం, దేవుని సహాయం కోరుకుందాం. ఆకాశమును భూమిని సముద్రమును జలధారలు కలుగు చేసిన సృష్టికర్తవైన మా ప్రియ పరలోక తండ్రి, ఇదిగో ఈ యొక్క సమయమందు నాయన ఎంచుకాల త్రిదూత వర్తమాన కార్యక్రమం ద్వారా మీరు మాట్లాడుతున్న రాబోయే రోజుల్లో ఏడు తెగుళ్ళు కష్టకాలం నుంచి ఏ రీతిగా విమోచించబడాలో ఈ అంశభాగం నుంచి మేము నేర్చుకోబోతుండగా మీరు నాతో మాతో మాట్లాడండి. మాకందరికీ వినగల చెవులు, గ్రహించగల మనసును దయచేయి ప్రభువా. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు వింటూ ఉన్నారో, ఎవరి అవసరతల్లో, ఏ అనారోగ్య పరిస్థితుల్లో, ఏ వ్యాధి బాధల్లో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, శారీరక ఇబ్బందులు కావచ్చు, ఏ ఇబ్బందులు ఉన్నా కూడా తండ్రి ప్రతి వారిని పట్ల మీరు కృప చూపండి, కాపాడండి, రక్షించండి, బలపరచండి. దేవా, ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డ దాతలను దీవించమని, నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు దివ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనకు ప్రకటన గ్రంథములో ఇవ్వబడి ఉన్న ఏడు తెగుళ్ళ గురించి మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క తెగుళ్ళు ఒక్కొక్క తెగుళ్ళు భూమి మీదకి వస్తాయి. యేసుక్రీస్తు వారు రెండో రాకడకు ముందు ఇది వస్తుంది. అంటే ప్రభు రెండో రాకడకు ముందు ఈ భూమి మీద పరిశుద్ధులు ఉంటారు, అలాగే దేవుని ఎరగని వారు కూడా పాపులు కూడా ఉంటారు. పరిశుద్ధులు ఉంటారు, అపరిశుద్ధులు కూడా ఉంటారు, నీతిమంతులు ఉంటారు, అనీతిమంతులు కూడా ఉండబోతున్నారు. అయితే ఇక్కడ ఎవరైతే ఆ యొక్క దేవుని యొక్క చట్టములను, ధర్మశాస్త్రమును, ఆజ్ఞలను, కట్టడలను విధేయత చూపుతున్నారో అట్టి ప్రజలకి మాత్రమే దేవుడు ఆ యొక్క తెగుల నుంచి విడిపిస్తాడనే సత్యాన్ని మీరు మీ మనసులో పెట్టుకోండి. అవును ప్రియమైన వారలారా, ఇదిగో దేవుడు ఈ కడవరి కాలములను రాబోతున్న ఈ భయంకరమైన తెగుళ్ళు ఏదైతే ఉన్నాయో ఇవి ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి, ఒక ప్రాంతం కాదండి, ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఇవి రాబోతూ ఉన్నాయి, రాబోతూ ఉన్నాయి. అవును, ఐగుప్తు దేశంలో ఒక్క ఐగుప్తులో దేశంలో ఉన్న ఆ ప్రజలకు మాత్రమే పది తెగుళ్ళు వచ్చినట్టుగా మన నిర్గమకాండంలో మోషే అహరోను నాయకత్వంలో దేవుడు జరిగించిన పది తెగుళ్ళను మనం చూస్తున్నాం. కానీ ఇది మాత్రం ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి, ఒక ప్రాంతానికి, ఒక ఖండానికి సంబంధించి కాదు. మరి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల వారికి, ప్రపంచంలో ఉన్న వందల కోట్ల మంది ప్రజలకు కూడా ఇది జరగబోతుంది. అందుకనే ఇది చాలా ప్రాముఖ్యమైన హెచ్చరిక వర్తమానముగా మీరు నేను మనము తెలుసుకోబోతూ ఉన్నాం. అవును, ఇక్కడ మనం చూస్తున్నాం ఈ ఏడు తెగుల్లో మొదటి తెగులు మనం చూస్తున్నాం చెడ్డ పుండ్లు పుట్టటం. ప్రేమైన వారలారా, రెండో తెగులను చూస్తున్నాం పీనుగు రక్తము. మరి పీనుగులు, కంపు వాసన, ఎక్కడ చూసినా జీవరాశులు చనిపోవటం, అలాగనే నీళ్లు రక్తమవటము. ఏమండి, నీళ్లు రక్తమవటము. నాలుగోది సూర్యుని వేడి, మహాతాపము, బాగా వేడై మనుషులు ఆ వేడికి తట్టుకోలేక కాలిపోయి చనిపోవటము. అలాంటి భయంకరమైన మరి రాబోతుంది. మనకి నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది డిగ్రీలకి ఎండ వచ్చేసరికి మరి ఏప్రిల్ మేలో రోలు కూడా, రోహిణి కార్తీ అనే నెలలో, ఏ మే నెలలో రోలు కూడా పగిలిపోతాయి. రోలు రోళ్ళు ఇప్పుడైతే లేవండి, అన్ని మిల్లులు మిషన్లు వచ్చేసినాయి. అప్పుడు పెద్ద బండ రాయి, దాంట్లో మరి గుంత కొట్టి మరి ఆ యొక్క ఏదైతే ఆ యొక్క మరి బండలతో మరి ఆ యొక్క గింజలను రోట్లో పెట్టి దంచేవాళ్ళు. ఆ రాయి కొంచెం హైటు, కొంచెం వెడల్పున్న రాయి, ఆ రాయిని రోట్లు అంటారు. ఆ రోలు కూడా పగిలిపోయే పగిలిపోయేంత ఎండ ఉన్నది అని మనం చూస్తున్నాం. ఇప్పుడు నేను చెప్పే ఎండ, మనం మనం మాట్లాడుకుంటున్న బైబిల్లో దేవుడు చెప్తున్న ఎండ ఇది దానికి ఎన్నో రెట్లు ఎక్కువ అవబోతుంది. దాంట్లో మనుషులు కూడా ఆ వేడి తాపానికి తట్టుకోలేక చనిపోతారు. కానీ మనుషులు మారు మనసు పొందటానికి సమయము లేదు.
ఇప్పుడు మనం ఐదో తెగుళ్ళకు వెళ్ళబోతున్నాం, దగ్గరకు వస్తున్నాం. తప్పకుండా మన దేవుని యొక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా ధ్యానం చేసుకోవాలి. అవును ప్రియమైన వారులారా, ప్రకటన పదహారు ఎనిమిది తొమ్మిదిలో చూస్తే, ఐదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగం యొక్క సింహాసనం మీద కుమ్మరించెను కుమ్మరించెను. ఐదో దూత తన పాత్రను ఆ క్రూర మృగం యొక్క సింహాసనం మీద కుమ్మరింపగా దాని రాజ్యము చీకటి కమ్మెను. తమకు కలిగిన వేదనను బట్టి తమ నాలుకలు కరుచుకొని చుండిరి. వారికి కలిగిన వేదనను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించెరి. తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు కారు. మనం చదివిన వాక్యములలో ఈ తెగుళ్ళు ప్రపంచమంతటా వస్తాయి. ఒకరికి ఒక విధముగా, మరికొందరికి వేరే విధముగా కూడా వస్తాయి. ఎందుకంటే ఐదవ తెగుళ్ళు వారికి బాధింపబడుచుండగా వేరొక మొదటి తెగుళ్ళతో కూడా బాధించబడతారు. ఆరో తెగుళ్ళు వచ్చినప్పుడు ఈ మహా గొప్ప యుద్ధము, హర్మిగోని యుద్ధము జరుగుతుంది. ప్రియమైన వారులారా గమనించండి, ఐదవ తెగులు, దేవుని యొక్క ఐదో తెగులు ఎక్కడ ఆ యొక్క దూత కుమ్మరిస్తుంది తెలుసా? ఆ క్రూర మృగము మీద. ఆ క్రూర మృగము మీద కుమ్మరించగా దాని రాజ్యము చీకటి కమ్మెను. మన ప్రకటన గ్రంథం అంతా చూస్తున్నాం ప్రియమైన వారులారా. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము ఎక్కువ మనము ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈ అధ్యాయంలో మనము క్రూర మృగం ఎవరు, ఆ క్రూర మృగము కానీ దాని ప్రతిమ కానీ నమస్కారం చేయువాడెవడో, ఆ క్రూర మృగమునకు దాని ముద్ర వేయించుకున్న వారెవరో వారందరూ కూడా మండు అగ్ని గుండములో పడవేయబడతారని గ్రంథం చెప్తుంది. ఏది కలుపబడకుండా దేవుని యొక్క ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని యొక్క కోపమని మద్యమును వాడు తాగును. దేవుని ఎదుటను, పరిశుద్ధుల ఎదుటను, దేవదూతల ఎదుటను వాడు అగ్ని గుండంలో పడేస్తాను అని దేవుడు ప్రకటన పద్నాలుగు అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో అక్కడ ఎంత స్పష్టముగా చెప్తున్నాడో ఆ మూడో దూత ఆ యొక్క హెచ్చరిక ఇస్తుంది. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో ఒకటి నుంచి మనం పది దాకా చూసినప్పుడు మొదటి మృగము ఎలాంటి పరిస్థితి తేబోతుంది భూమి మీదకి. ఇదిగో భూరాజులందరూ భూజనులందరూ ఆ క్రూర మృగము వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచుండరి అని ప్రకటన గ్రంథం పదమూడు అధ్యాయంలో చూస్తున్నాం ప్రియమైన వార్లారా. అంటే ఈ భూరాజులు, భూజనులు, భూమి మీద ఉన్న నాయకులు, అధిపతులు, గొప్పవాళ్ళు, ధనవంతులు అందరు కూడా ఎవరిని వెంబడిస్తారంట? ఆ క్రూర మృగమునకు. ఇంకేం చేస్తారు? ఆ క్రూర మృగం యొక్క ముద్ర వేయించుకోండి అని ఆ యొక్క క్రూర మృగము బలవంతము చేస్తుందని చూస్తూ ఉన్నాం. అవును, ఎవరి క్రూర మృగము? ఎవరి క్రూర మృగము? నిజంగా మృగమేనా? కాదు, కాదు, కాదు. మీరు Daniel గ్రంథం ఏడో అధ్యాయం పదిహేడో వచనం మనం చదివినప్పుడు అక్కడ ఆ మహాజంతువులు నాలుగై ఉండి లోకమందు ప్రభుత్వం చేయు నలుగురు రాజులను సూచిస్తుంది. ప్రకటన గ్రంథం, Daniel గ్రంథం అంతా కూడా మనకి సూచన ప్రాయంగా ఇవ్వబడింది, అంటే గుర్తులలో ఇవ్వబడింది. ఏదైతే గుర్తులు ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రియమైన వారలారా, ఈ గుర్తులు ఏమైతే ఉన్నాయో ఆ గుర్తులను బట్టి మనము గుర్తించాల. ఇవన్నీ సింబాలిక్ ఫామ్స్లో ఇవ్వబడ్డాయి. ఇవన్నీ కూడా సూచన ప్రాయంగా ఇవ్వబడింది, సూచించబడింది. కానీ ఈ సూచన ప్రాయంగా సింబాలిక్ ఫామ్స్లో గుర్తులలో ఇవ్వబడిన ఆ క్రూర మృగమేదో మనము చూడాలి. మనకి నాలుగు గొప్ప రాజ్యాలు మనం చూస్తున్నాం. ఒకటి బాబిలోను, తర్వాత మాద్య పారసీక రాజ్యము, తర్వాత గ్రీక్ రాజ్యము, తర్వాత రోమా రాజ్యము. ఈ నాలుగు రాజ్యాల గురించి, ఈ నాలుగు రాజ్యాలు మహాజంతువులుగా చెప్పబడి ఉన్నాయి. తర్వాత ఈ నాలుగు రాజ్యాల నుంచి పది రాజ్యాలకు విడిపోవటం, అది ప్రవచన సారంగా. పది రాజ్యాల నుంచి ఒక చిన్న కొమ్మ వస్తుంది. Daniel గ్రంథం ఏడు ఎనిమిది అధ్యాయాలు చూస్తే ఆ చిన్న కొమ్మే, ఆ చిన్న కొమ్ము Daniel గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో పన్నెండు వందల అరవై సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు ఈ ప్రపంచాన్ని ఏకరీతిగా పరిపాలన చేస్తుంది. మూడున్నర సంవత్సరాలు అంటే పన్నెండు వందల అరవై రోజులు, అంటే పన్నెండు వందల అరవై సంవత్సరాలు. ప్రియమైన వారలారా, బబులోను సామ్రాజ్యం క్రీస్తుపూర్వం ఆరు వందల శతాబ్దంలో ప్రారంభమైంది. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాము. అంటే దాదాపుగా ఈ ఇరవై ఆరు వందల సంవత్సరాల కాలములలో, ఈ ఇరవై ఆరు వందల సంవత్సరాల కాలములలో పన్నెండు వందల అరవై సంవత్సరాలు ఒక రాజ్యము ప్రపంచాన్ని ఏకచక్రాధిపతిగా పరిపాలన చేసింది. ఏ రాజ్యము? ఆ రాజ్యమే బైబిల్ చెప్తున్న ఆ క్రూర జంతువు, ఆ క్రూర మృగము, ఆ రాజ్యమే ఈ యొక్క క్రూర మనిషి ఎవరైనా అని మనం చూసినప్పుడు క్రీస్తు శకం ఐదు వందల ముప్పై ఐదు వందల ముప్పై ఎనిమిదిలో నుండి ఇదిగో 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 రెండు వందల సంవత్సరాల క్రితం దాకా, అంటే పద్దెనిమిదవ శతాబ్దం దాకా, పదిహేడు వందల తొంభై ఎనిమిది వరకు ఈ ప్రపంచాన్ని రాజ్యాధికారము మతాధికారముగా పరిపాలన చేసింది పేపసి, అనగా రోమన్ కాథలిక్ చర్చ్. పోపు పరిపాలన చేశాడు. ఆ పోపే ప్రకటన గ్రంథం చెబుతుంది ఆ క్రూర మృగము ఎవరో కాదు, వాడు అతనే క్రూర మృగము. తన తల మీద మూడంచెల కిరీటం ఉంటుంది, దాని మీద వికారియస్ ఫిల్డై అని రాయబడి ఉంటుంది. అంటే దేవుని యొక్క స్థానాన్ని మహాపరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు, దేవుని యొక్క స్థానాన్ని ఆరాధించబడ్డ వ్యక్తిగా ఆ యొక్క పేరు రాయబడింది. ఆ పేరును ఏ భాషలో, హెబ్రీ, గ్రీకు, లాటిన్ ఏ భాషలో కూడా ఆ నెంబర్ను కౌంట్ చేస్తే ఆరు వందల అరవై ఆరు వస్తుంది. పోపు సంతకం పెడతాడు, డెక్స్ క్లరీ అని పెడతాడు. దాన్ని నెంబర్లో కౌంట్ చేస్తే ఆరు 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 వందల అరవై ఆరు వస్తుంది. ఇది ప్రియమైన వారులారా, ఇది ఇక్కడ చిప్పు పెట్టడమో ఇక్కడ చిప్పు పెట్టడమో కాదండి. అయ్యలారా, ఇంకా మీరు అజ్ఞాతంలో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఇక్కడ చిప్పు పెట్టడం, చేతిలో చిప్పు పెట్టడం, మరి తల్లో మరి ఆ యొక్క నసుడి మీద చిప్పు పెట్టడం, స్కానింగ్ చేయటం కాదండి. ఇదండి తన యొక్క అధికారాన్ని ఒప్పుకోవటమే. ఈ చేతి మీద చేయి మీద దేవుడు ముందుగా చెప్పాడు బైబిల్లో, నా అధికారాన్ని, నా యొక్క ఆజ్ఞలను, నా ఆరాధనను, నా వాక్యమును నీ నొసటి మీద చేతి మీద గుర్తుగా కట్టుకోవాలని ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయంలో చెప్పాడండి. నిర్గమకాండము పదమూడో అధ్యాయంలో చెప్పాడండి. దేవుడు చెప్పాడు, దానికి మీరు గుర్తుగా మీ యొక్క రెండు కళ్ళు మధ్య బా పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె బాసికలు ఎలా కట్టుకుంటారో అలా కట్టుకోండి, మీ చేతుల మీద సూచనగా దాన్ని కట్టుకోమని చెప్పాడు. అంటే దేవుని యొక్క అధికారానికి లోబడటము, దేవుని యొక్క అధికారానికి చేయటం అన్నమాట అది. కానీ ఈ రోజున ఈ క్రూర మృగం ఎవరో తెలియక అందరూ క్రూర మృగం క్రూర మృగం అనేసుకుంటూ పోతున్నారు. కానీ క్రూర మృగము తన్నే ఆరాధన చేయాలని బలవంతము చేస్తాడు. అదే ప్రపంచ ఆదివారము చట్టము, అంటే సండే లా, ఆదివారమే విశ్రాంతి దినముగా చేయమని. కానీ బైబిల్ ప్రకారంగా వారములో ఏడో రోజు శనివారం విశ్రాంతి దినం. కానీ ఇతను వారంలో మొదటి రోజైన ఆదివారం విశ్రాంతి దినంగా పెట్టేశాడు ఆరాధన రోజుగా. ఎందుకు పెట్టాడు? ఆదికాండం పదో అధ్యాయంలో నిమ్రోదు సూర్యుడు దేవుడు, అతను కొడుకైన తమ్మోజు, యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగు అధ్యాయంలో చూస్తున్న ఈ యొక్క తమ్మోజే ఆ సూర్య ఆరాధన దేవుళ్ళు. కనుక సూర్య ఆరాధన చేస్తున్న ఈ యొక్క బబులోనులు, ఈ రోమీయులు మరి దేవుని యొక్క సంఘములో వచ్చేసి, అనగా క్రైస్తత్వంలోకి వచ్చేసి వీళ్ళు వారాలను మార్చివేశారు, చట్టాలను మార్చివేశారు. మూడు వందల క్రీస్తు శకము మూడు వందల ఇరవై ఒకటి మార్చి ఏడవ తారీఖున లవోడియా అనే కాన్ఫరెన్స్లో మరి చక్రవర్తి అయిన కాన్స్టెంట్ కాన్స్టెంట్ చక్రవర్తి మొట్టమొదటి ఆదివారం యొక్క శాసనం పెట్టాడు. క్రీస్తు శకం మొదటి శతాబ్దం, రెండో శతాబ్దం, మూడో శతాబ్దం, నాలుగో శతాబ్దం దాకా మరి ఆదిమ సంఘానికి ఆదివారము ఆరాధన తెలియదు. అవునండి, వారికి బైబిల్ ఏడో దిన విశ్రాంతి దినమే తెలుసు. హెబ్రీ పత్రిక మీరు నాలుగో అధ్యాయము మీరు నాలుగో అధ్యాయము నాలుగో వచనం నుంచి పది వచనాల వరకు చూస్తే దేవుడు తన సృష్టి కార్యములన్నీ కూడా ఆ రోజులో సంపూర్తి చేసి ఏడో దినమున విశ్రమించాడు కాబట్టి మీరు కూడా విశ్రమించమని చెప్తుంది. అవును, దేవుని యొక్క ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉంది, విశ్రాంతి దినం నిలిచి ఉంది అని చెప్తున్నాడు. మార్కు రెండు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో విశ్రాంతి దినము మనుషుల కొరకే పెట్టాను, మనుషులే కొరకే నేను దాన్ని స్థాపించాను, మనుషులు దాన్ని చేయాలి, అనగా భూమి మీద మనుషులు ఉన్నంతకాలం చేయాలని. కనుక దీని వెనకాల ఇంత చరిత్ర ఉంది ప్రియమైన వారలారా. ఇవన్నీ తెలుసుకోకుండా ఏదో అందరూ చేస్తున్నారులే మనం చేద్దాం, ఆ పెద్ద పాస్టర్ గారు ఈ పెద్ద పాస్టర్ గారు చేస్తున్నాడు మనం కూడా చేద్దామని గుడ్డిగా వాళ్ళను వీళ్ళను, పాస్టర్లను, సేవకులను, పెద్దలను మరి వెంబ గుడ్డిగా వెంబడిస్తాం కాదు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం మీ చేతిలో ఉంది, మీరు చదవండి, మీరు చదవండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం చదవండి. విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారు చుండగాని ఉంది. విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారం వచ్చింది. ఆదివారం విశ్రాంతి దినం కాదు. విశ్రాంతి దినం దేవుడు దాన్ని ప్రతిష్ఠించాడు. దేవుడు విశ్రాంతి దినము యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనం అంటూ ఉన్నాడు, నా విశ్రాంతి దినం అది మనోహరమైనదని అది ఘనమైనదని అనుకొని దానిని నువ్వు ఘనముగా ఆచరించాలి. నీకు ఇష్టమైన పనులు చేయొద్దు, వ్యాపారం చేయొద్దు, అయ్యా లోకవార్తలు చెప్పుకోవద్దు. దానిని నువ్వు ఘనంగా ఆచరిస్తే దేవుని యందు నువ్వు ఆనందిస్తావు. యాకోబు యొక్క స్వాస్థ్యము నీ అనుభవంలోకి తీసుకెళ్ళి వస్తాను, దేశం యొక్క ఉన్నత స్థలములో నిన్ను ఎక్కిస్తాను చెప్తున్నాడు. కనుక ఈ యొక్క ఐదవ దూత తన యొక్క మరి ముద్రను తన యొక్క ముద్రను విప్పినప్పుడు, కుమ్మరించినప్పుడు, ఆ క్రూర మృగం యొక్క రాజ్యం మీద వేసినప్పుడు రాజ్యం అంతా చీకటి. అవునండి, మనం చీకటి అంటే చాలామంది ఇష్టపడం.
మరి లైట్లో లేకపోతే మనము ఛార్జింగ్ లైట్ లేకపోతే కరెంటు బల్బు వేసినప్పుడు వెలుగులో ఉండటానికి చూస్తాం. ఎందుకంటే దేవుడు వెలుగై ఉన్నాడు. మనకి దేవుడు చెప్తున్నాడు, మీరు చీకటి వారు కాదు, మీరు వెలుగులో రండి అంటున్నాడు. ఇంకా చీకట్లో, పాపంలో, ఇంకా అసత్యంలో ఎంత రోజులు ఉంటారు? ఎంత రోజులు ఉందా మనం? కనుక ఇప్పుడే మేలుకొని దేవుని యొక్క నిత్య వెలుగులో సత్యములో ఉన్నాం మనం అందరం. కానీ సర్వసత్యములోకి ఉండాలా, సర్వసత్యములోకి ఉండాలా. కనుక సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కనుక సర్వసత్యములో, బైబిల్ ఆరాధనలో, పది ఆజ్ఞలకు విధేయతలోకి, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రంలోకి మనమందరం నడిపించబడాలి. ఈ ధర్మశాస్త్ర ప్రకారంగా వారు బోధించకపోతే వాళ్ళకి అరుణోదయం ఉండదు, వాళ్ళ జీవితంలో ఇంకా చీకటే ఉంటుందని యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనంలో యెషయా గ్రంథకర్త చెప్తూ ఉన్నాడు. కనుక చీకటి వారిని కమ్మేస్తుంది, వెలుగు ఇక ఉండదు, వెలుగు ఇంకా వాళ్ళకి ఉండదు ఉండదు. కనుక చీకటి ఎంత భయంకరమో గుడ్డోడిని పోయి అడగండి, రెండు కళ్ళు లేని గుడ్డివాడిని అడగండి, చీకటి అంటే ఎంత భయంకరమో, ఎంత భయంకరంగా ఉంటుందో. అవునండి, కానీ దేవుడు ఆ చీకటి మరి వాటిలో నుండి నిత్య వెలుగులోకి నిన్ను నన్ను నడిపిస్తూ ఉన్నాడు. కనుక ఆ ఐదో తెగులు చాలా భయంకరమైన చీకటి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నెల కాదు, రెండు నెలలు కాదు. ఏమండి, ఒక తెగులు ఇది ఐదో తెగులు వస్తుంది. కానీ కొంతమంది ఇంకా మొదటి తెగులులోనే ఆ చెడ్డ పుండ్ల వల్ల ఇంకా నయం కాదు, అది బాధపడుతుంటారు, ఇంకో తెగులు వస్తుంది. ఈ తెగులు జరుగుతుంటుంది, మళ్ళా ఈ నీళ్ళు రక్తంగా మారిపోద్ది, మళ్ళీ తాగే పరిస్థితి ఉంది, ఇంకొక తెగులు వచ్చి ఆ ఎండ వేడి వచ్చి పడుతుంది, ఇంకొక తెగులు, ఇంకొక తెగులు. కనుక ఈ తెగులు ప్రపంచమంతా అందరికీ సంభవించబోతుంది. ప్రియమైన వారలారా, దేవుని సేవకుడుగా ఇదిగో నేను మిమ్మల్ని రెండు చేతులు జోడించి బ్రతిమలాడుతున్నాను. దేవుని యొక్క సత్యవాక్యాన్ని గ్రహించండి. ఈ కడవరి కాల హెచ్చరిక వర్తమానాన్ని, త్రేదూత వర్తమానాన్ని మీరు గ్రహించండి. అయ్యా, ఇప్పుడు దాకా మనం ఎవరినో వెంబడించాం, వ్యక్తుల్ని, సంస్థని, సమస్త సిద్ధాంతాలని మనం వెంబడించాం. కానీ బైబిల్ సిద్ధాంతాన్ని, బైబిల్ యొక్క మూల సిద్ధాంతాన్ని మనం పక్కన పెట్టేశాం. రాబోయే ఆ భయంకరమైన పరిస్థితి నుంచి మనం విడిపించబడాలి. దేవుని యొక్క కృపకాలం ముగించే సమయం బహు దగ్గరగా వచ్చేసింది ప్రియమైన వారలారా. అందుకనే నీవు నేను మనము దేవుని యొక్క సత్య మార్గములోకి, మనము వెలుగులోకి నడిపించబడాలి. ఆ చీకటి బాధ నుంచి మనం తప్పించబడాలి. అయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఆ ఆరవ దూత ప్రకటన గ్రంథం పదహారు అధ్యాయం పన్నెండవ వచనంలో తన పాత్రను యూఫ్రటీస్ మహానది మీద కుమ్మరించెను. తూర్పు నుండి వచ్చు రాజులను మార్గము సిద్ధపరచుబడినట్లు దాని నీళ్లు ఎండిపోయెను. ఆ ఆ ఘట సర్పము నోట నుండి మూడు కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలు వెళ్ళెను. క్రూర మృగము నోటి నుండి, అబద్ధ ప్రవక్తల నోటి నుండి ఇవి సూచనలు చేయనట్టి దయ్యముల ఆత్మలే. కనుక యుద్ధమును లోకమంతట ఉన్న రాజులకు ప్రోగు చేయుటకు బయలు దేరెను ఈ యొక్క వ్యక్తులు. అయితే ఆ మహాదినము జరుగు యుద్ధమునకును లోకమంతట ఉన్న రాజులను ప్రోగు చేయును ఈ విధముగా చెప్పుచున్నది. ప్రియమైన వారిలారా, దేవుని యొక్క సేవకులంటిన నీవు నేను మనము గ్రహించవలసిన మరొక విషయము ఏంటంటే, ఆరవ దూత తన పాత్రను కుమ్మరించినప్పుడు ఎక్కడ? యూఫ్రటీస్ నది మీద, ఎంతో ప్రఖ్యాతిగాంచిన ఆ నది మీద కుమ్మరించగా నది నీళ్లు ఎండిపోతుంది. అవును ప్రియమైన వారులారా, ఆ భయంకరమైన ఎండ వేడిమి వల్ల ఇందాకనే మనం మాట్లాడుకున్నాం పోయిన వారంలో, ఆ యొక్క మరి ఆ యొక్క వేడి ఎండ వలన నాలుగో ముద్ర విప్పినప్పుడు ఏదైతే ఆ ఎండ వేడిమి తాపానికి నీళ్లు, జలాలు, భూగర్భ జలాలు మొత్తం కూడా ఎండిపోయినట్టుగా ఇవి ఎండిపోతుంది, నదులు ఎండిపోతుంది. నీళ్లు లేకపోతే మానవుని బ్రతకాలంటే జీవ ఆధారం ఏంటంటే నీళ్ళే, ప్రాణాధారం నీళ్ళే. నీళ్ళు లేకపోతే మనుషులు బ్రతకలేరు. కనుక రాబోయే రోజుల్లో నీటి కోసమే యుద్ధాలు జరుగుతున్నాయి. ఇప్పుడు దేశ దేశాల మధ్య, రాష్ట్ర రాష్ట్రాల మధ్య నీటి నీళ్ళ కోసమే యుద్ధాలు జరుగుతున్నాయి, నీళ్ళ కోసమే గొడవలు జరుగుతున్నాయి, నీళ్ళ కోసమే పంచాయతీలు జరుగుతుంది. రాబోయే రోజుల్లో భయంకరంగా ఉండబోతుంది. కనుక దేవుని యొక్క బిడ్డలైన నీవు నేను మనము, ఆయన సేవకులైన మనం, నీవు నేను మనము, ఇదిగో ఆ క్రూర మృగమును కానీ దాని యొక్క ఆజ్ఞలకు కానీ దాని చట్టాన్ని కానీ మనం లోబడక, అనగా ఆ యొక్క పోపు యొక్క చట్టాలు మనం లోబడక దేవునికే లోబడి, దేవుని వాక్యానికే లోబడి, ఆయనకే విధేయత చూపి ఆయన బిడ్డలంగా, ఆయన సేవకులంగా, ఆయన చిత్తాన్ని జరిగించే వారంగా నీవు నేను మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవిద్దామా? మనుషులు కల్పించు పద్ధతిలో దైవోపదేశములను బోధించుచు వారిని వ్యర్థముగా ఆరాధన చేస్తున్నారని మత్తయి పదిహేను తొమ్మిదిలో మరి దేవుడు చెప్తూ ఉన్నాడు. అవును, మనుషులు కల్పించిన పద్ధతులు వద్దు, దేవుడు కల్పించింది, దేవుడు సృష్టించింది, దేవుడు బైబిల్లో పెట్టిన ఆ పద్ధతులే మనం చేద్దాం. చేసి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాం. మనం మనుషుల పద్ధతులు చేస్తే మనుషులు ఎక్కడికి వెళ్తారు? పాపానికి, నరకానికి, మరణానికి వెళ్ళిపోతారు. మనం వెళ్ళకూడదు. కనుక అలాంటి తీర్మానం చేసుకున్న వాళ్ళు నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, ఎంత భయంకరంగా ఉన్నాయి ప్రభువా ఈ తెగుళ్ళు, కనుక ఈ తెగులు బారిన నేను పడకూడదు, మేము పడకూడదు. ఈ వాక్యం ఎంత బిడ్డలు వింటున్నారు, ఎవ్వరు కూడా ఆ యొక్క తెగులుకు లోను కాకూడదు. ప్రతి వారికి మారు మనసును పశ్చాత్తాపమును దయచేయండి. ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ మీరు రక్షించు ప్రభువా, మారు మనసును దయచేయి. అలాగనే వారి వ్యాధి బాధలు, వారి సమస్యలు, వారి కష్ట నష్టాలు, వాళ్ళ అప్పులు అన్నీ కూడా తీర్చబడినట్లుగా మీ కృపను దయచేయండి ప్రభువా. ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబాల్లో గొప్ప ఆశీర్వాదాలు, మేలులు దయచేయండి. అలాగనే మీ సత్యముందు వారిని ప్రతిష్ఠించండి, వారిని మీ సర్వసత్యం నడిపించండి. బైబిల్ సృష్టికర్త ఆరాధనలు నడిపించండి. దేవుని యొక్క ముద్రలో వారు నాయన ముద్రించబడినట్లుగా సహాయం చేయండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దాతలను దీవించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.